నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో ఇంట్లో nemali pincham ఈ విధంగా పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇంట్లో కొన్ని వస్తువులు ఇంటి రూపాన్నే మార్చేస్తాయి. అలాగే ఇంట్లో మంచి కళని, పాజిటివ్ శక్తిని, ఇంకా కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణాన్ని ఇస్తుంది. అయితే ఇంట్లో nemali pincham ఉంటే ఆ ఇంట్లో శుభ ఫలితాలు జరుగుతాయని పెద్దలు చెప్తున్నారు. అయితే మరి ఎలాంటివో ఇప్పుడు చూద్దాం. ఇంటి బయట ప్రధాన ద్వారంలో అంటే మొదట్లో nemali pincham పెడితే ఆ ఇంట్లో ఎన్నో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే ఇంట్లో లక్ష్మీ కళ మొదలవుతుంది. రాహుకేతు దోషాలు ఏమైనా ఉంటే పూర్తిగా పోతాయి. పైగా దిష్టిపీడలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఎక్కడైనా పెడితే అది కృష్ణుడి స్వరూపమే. శ్రీకృష్ణుడు ఎల్లప్పుడూ nemali pincham ధరిస్తాడు. అయితే ఎవరైతే ఇంట్లో nemali pincham పెడతారో శ్రీకృష్ణుడి భార్య సత్యభామ సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. అందుకే ఇంట్లో ఎక్కడైనా ముఖ్యంగా దేవుడి గదిలో పెడితే ఆ ఇంట్లో ధనంకి లోటు ఉండదంట. పైగా సిరి సంపదలు కలుగుతాయంట. ఇంటి బెడ్రూమ్లో కనుక nemali pincham కనుక ఉంచితే అయితే బెడ్రూమ్లో nemali pincham కంటికి కనిపించేటట్టుగా పెట్టి తెల్లవారుజామున లేవగానే దానిని చూడటం వల్ల రాహుగ్రహ దోషాల నుంచి నివారణ కలుగుతుందని జ్యోతిష నిపుణులు అంటున్నారు. nemali pincham తయారైన చిత్రపటాలను పడక గదిలో ఉంచడం ద్వారా శుభ ఫలితాలుంటాయని వారు చెప్తున్నారు. అలాగే పడక గదిలో కంటికి ఎదురుగా వికృతమైన పటాలు, చిలక కొయ్యలు, స్తంభాలు, ఇతర అవరోధాలు లేకుండా జాగ్రత్తగా వహించాలని కూడా జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.
Subscribe బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.